తెలంగాణ ప్రజలకు, మహిళలకు, అక్క చెల్లెమ్మలకు, తాత అవ్వలకు, తాత ముత్తాతలకు, అన్నదమ్ములకు నా శతకోటి వందనాలు. ఎప్పుడా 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 అని చూస్తున్న మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించిన ముహూర్తం ఫిక్స్ అయిందండి. దీంతో ఆనందంలో ఉన్న మహిళలు, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వినూత్నమైన పథకం, రాష్ట్రంలో దేశంలో కూడా పేరు పేరు తెచ్చే పథకం మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెల నెలకిచ్చే యోచనలో బడ్జెట్లో పదహారు వేల ఐదు వందల కోట్లను ప్రవేశపెట్టి ఎప్పుడా ఎప్పుడా ఎప్పుడు అమలవుతుందని వేచి చూస్తున్న మహిళలకు ఇది ఒక అదిరిపోయే శుభవార్తను తీసుకొని రావడం జరిగిందండి. మహిళలకు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు విడుదల లిస్ట్ ఇదిగో అంటూ సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో ఉన్న వార్తలను మనం ఈ రోజు డిస్కస్ చేసుకుందాం. నిజంగా రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయా? వస్తే ఎట్లా అప్లై చేయాలా? రాని వాళ్ళు ఎట్లా అప్లై చేయాలా? ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలా అనేది ఈ వీడియోలో ప్రతి ఒక్క డౌట్ క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఈ వీడియో చూస్తున్న మహిళలు, అక్క చెల్లెమ్మలు, అవ్వతాతలు ఒక్కటి విన్నపం, వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల రాష్ట్రంలో ఉన్న డెబ్బై నుంచి ఎనభై లక్షల మహిళలకి ఈ వీడియో మీరు చేరి చేరవేసిన వారు అవుతారు. ఎందుకంటే రాష్ట్రంలో డెబ్బై నుంచి ఎనభై లక్షల మంది మహిళలు రెండు వేల ఐదు వందల రూపాయలను ప్రభుత్వం నుంచి వచ్చే సహాయం కోసం వేచి చూస్తున్నారు. వారందరికీ ఇన్ఫర్మేషన్ వెళ్లడం వల్ల వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది, ఓకే రెండు వందల ఐదు వందల రూపాయలు ఎప్పుడు వస్తుందా అని. సో ప్రతి ఒక్కరూ మహిళలు, అక్క చెల్లెమ్మలు, అదేవిధంగా అబ్బాయిలు చూసిన ఈ వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన పది మంది బంధువులకు షేర్ చేయండి, వాళ్ళని కూడా ఒక పది మందికి షేర్ చేయమని చెప్పండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టే ప్రజా సంక్షేమాలను సమయానుసారంగా ఒక నిర్దిష్టతతో మీ అందరికీ సరైన సమాచారాన్ని అందిస్తాను. దాని ద్వారా ప్ర ప్రతి ఒక్క ప్రభుత్వ పథకం సరైన సమయంలో సరైన విధంగా అప్లై చేసుకోవడానికి మీకు కూడా ఒక వెసులుబాటు అనేది ఉంటుంది. మీ అందరికీ తగిన ఇన్ఫర్మేషన్ తీసుకుని వస్తున్నాను కాబట్టి నన్ను సపోర్ట్ చేసి నా విజయంలో, నా గెలుపులో మీ పాత్ర కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి అదిరిపోయే శుభవార్తను కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొని రావడం జరిగిందండి. మనకు ఎన్నికల హామీలు భాగంగా సీఎం గారు పేర్కొనడం జరిగింది. ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఐదు వందల రూపాయలనిచ్చే బాధ్యత నాది అని చెప్పారు. మరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి నూట ఎనిమిది రోజులు అవుతున్న తరుణంలో రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి ఊసే లేదు. మరి రెండు వేల ఐదు వందలు ఇస్తారా లేకపోతే సస్తారా అనే ఆందోళన ప్రజలందరి లోపల మెదులుతున్న సందర్భంలో ఎన్నికల వేళ ఎన్నికల నగారాన మోగిన సందర్భంగా కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం తన యొక్క ప్రజా ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి ముందడుగును ఆచితూచి వేస్తుంది. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించిన పథకానికి సంబంధించిన అప్డేట్ తీసుకొని రావడం జరిగింది. మొదట పద్దెనిమిది నుంచి యాభై ఏడు ఏళ్లున్న ప్రతి ఒక్క మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాన్న గవర్నమెంట్ డెబ్బై నుంచి ఎనభై లక్షల మంది మహిళలు ఉంటారని ఆలోచించి పెళ్ళైన వారికి పద్దె రెండు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పి పేర్కొనడం జరిగింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఎవరి దగ్గర అయితే రేషన్ కార్డు ఉంటుందో తెల్ల రేషన్ కార్డు, దాన్ని ప్రామాణికంగా తీసుకుంటున్నాము, వాళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇస్తామని చెప్పడం జరిగింది. తెల్ల రేషన్ కార్డు ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ దగ్గర లేదు. ఐదు నుంచి పది సంవత్సరాల మధ్యలో పెళ్ళైన వారు తన అమ్మగారింటి నుంచి అత్తగారింటి వారి ఇంటికి రేషన్ కార్డుని చాలా మంది మార్పించుకోలేదు. ఆ విధంగా ఇరవై నుంచి ముప్పై లక్షల మహిళలు ఈ పథకాన్ని అనర్హులుగా పేర్కొనడం జరుగుతుంది. ఈ ఓట్లకు ముందు మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్ తెల్ల రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోలేదు. తెల్ల రేషన్ కార్డు ప్రామాణికంగా లేని వారు ఓట్లు వేయలేదు ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ కంటే అందరూ వేశారు. ప్రభుత్వం అధికారం చేజిక్కించుకున్న తర్వాత ఈ విధంగా తీసుకొని చెప్పడం ఒక కరెక్ట్ కాదని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్నారు. ఈ ఏప్రిల్ ఒకటి నుంచి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలనిచ్చే ప్రభుత్వ పథకం అనేది స్టార్ట్ కాబోతుంది. అది కూడా ప్రతి ఒక్క జిల్లాలో రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది విజిలెన్స్ ఆఫీసర్స్ వచ్చేసి ఈ సర్వేలు చేసి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించిన లిస్టులను విడుదల చేయబోతున్నారు. ఏది ఏమైనా రెండు వేల ఐదు వందల రూపాయల కోసం ఎంతో మంది తెలంగాణ ప్రజలు, మహిళలు వేచి చూస్తున్నారు. వీరందరూ బ్యాంక్ అకౌంటు, రేషన్ కార్డు, అదేవిధంగా ఆధార్ కార్డు, అదేవిధంగా క్యాస్ట్, అదేవిధంగా ఇన్కము, అదేవిధంగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు మీరందరూ ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలని కోరుకుందాం. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే క్యాస్ట్ ఇన్కమ్ అనేది ఇన్కమ్ మూడు లక్షల లోపు ఉండాలి కాబట్టి ఈ క్యాస్ట్ ఇన్కమ్ ని ప్రామాణికంగా చూసుకొని ఇవ్వడం జరుగుతుంది. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. అక్క చెల్లెమ్మలు ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching our video. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.